హాయ్ అండి. ఇదిగోండి ఇక్కడ చూశారు కదండి, రొయ్యలు 5 కేజీలండి. ఇది భీమవరం నుంచి వచ్చినాయి అనమాట రొయ్యలు. మా పెద్దమ్మాయి రప్పించింది. వాళ్ళ కొలీగ్స్ అనమాట, భీమవరంలో ఉంటారనమాట. వాళ్ళకి చెప్తే వాళ్ళు పంపించారు. చూసారు కదండి, ఇదిగోండి 5 కేజీలు అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒలిచి చేసేసరికి టైం ఎంత అవుతుందో అని నేను టెన్షన్గా ఉందన్నమాట. ఇదిగోండి ఎట్లాగైతేనేమి ఒలిచేసానండి. ఇదిగోండి చూసారు కదా, ఒలిచేసాను. అలాగే రొయ్యల కర్రీ ఇగురు కూడా వండానండి. చాలా చాలా బాగా వచ్చింది. ఈరోజే వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ కర్రీ చాలా బాగుందండి, రొయ్యల కర్రీ. ఇది కూడా చూసారు కదండి, అన్నీ ఒలిచేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇలా మగ్గనిచ్చానండి. వాటిల్లో వచ్చే వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట, మనం వేరే వాటర్ పోయకూడదు. చూసారు కదండి, చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఇట్లాంటి బాక్స్లో మనం పెట్టేసుకుంటామేనండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూసారు కదా ఎలా ఉంది.